పెంచారు అని చెప్పి వస్తున్న వార్తల నేపథ్యం డైరెక్ట్గా పెద్దిరెడ్డి గారి మీదే అటాక్కి దిగాడు ఆయనని. ఈరోజు ఏరియల్ సర్వే చేస్తున్నారు హెలికాప్టర్లో వెళ్ళి.
ఓ
పెద్దిరెడ్డి గారు సుమారు 70 నుంచి 80 ఎకరాల భూములు, అటవీ భూముల్ని కాజేశారని చెప్పి ఆయనే డైరెక్ట్గా వీడియో తీసి చూపిస్తున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది?
వండర్ఫుల్ కదా. మొన్న ఎర్రచందనము, తర్వాత కుంకి ఏనుగులు, ఇప్పుడు ఇది ప్రతిదీ కూడా on the spot. Pawan Kalyan ఒక on the spot, in the field direct charge తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అటు ఆకాశ వీధుల నుంచి ఇక్కడ క్షేత్రస్థాయి వరకు జనసేనని చాలా పకడ్బందీగా పటిష్టంగా ప్రచారం ప్లస్ ఆచరణ రెండు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంతకుముందు కూడా జరిగాయి కానీ వర్మ, ఇందాక మనం ఎర్రచందనం అప్పుడు మనం మాట్లాడాం కదా ఆ విషయం, అప్పుడు ఇప్పుడు కూడా ఆ రోజు కూడా ఆయన నలుగురిని ఐడెంటిఫై చేశాము, ఈ అడవులను, శేషాచలం అడవులను నాశనానికి కారణమైన ధ్వంసం చేస్తున్న వాళ్ళను నలుగురిని మేము గుర్తించామన్నారు. ఈ నలుగురు అన్నప్పుడు అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా ప్రముఖంగా ఆయన దృష్టిలో ఉన్నారు. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు, చర్చలు కూడా అధికారులతో పవన్ కళ్యాణ్ జరిపారని చెప్పారు. రెండోది, తర్వాత మంత్రివర్గ సమావేశంలో కేబినెట్కు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు స్వయంగా బాగా అభినందించారు. ఎర్రచందనం మీద మీ చొరవ చాలా బాగుంది, పెద్దిరెడ్డి అక్రమాలను వెలికి తీయటంలో మీరు చాలా క్రియాశీలమైన చురుకైన పాత్ర నిర్వహించారని చంద్రబాబు అలాగే సహచర మంత్రులు కూడా ఆయన్ను అభినందించారని కుంకి ఏనుగుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా. ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్స్ రెండు ఉన్నాయి. మనకు ధ్రువ అనే ఒక సినిమా ఉంది కదా, రామ్ చరణ్ది రీమేక్, అరవింద్ స్వామి విలన్. నీ శత్రువుని ఎంచుకోవడంలో నీ టాలెంట్ కనిపిస్తుంది. నా సినిమా యొక్క ప్రధానమైన ఇతివృత్తం ఏంటంటే మిత్రులను ఎంచుకోవడము, ప్రేయసిని ఎంచుకోవడము, లేకపోతే భర్తను ఎంచుకోవడం అది కాదు, నీ శత్రువును సరైన వాడిని ఎంచుకోవడం అనేది చాలా కీలకం అని. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రబాబు ఒకరినొకరు శత్రువులుగా యూనివర్సిటీ రోజుల్లోనే ఎంచుకుని ఇప్పటి వరకు వాళ్ళు కొనసాగుతూనే ఉన్నారు. అందుకనే చంద్రబాబును అంగళ్ళ దగ్గర జరిగినా ఇంకోటి జరిగినా చివరి ఏడాది పేరుకు జగన్ అయినా పెద్దిరెడ్డి చంద్రబాబు యుద్ధం అక్కడ జరిగింది. ఇప్పుడు హఠాత్తుగా పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తన ప్రధాన శత్రువుగా ఎంచుకుంటున్నారు. అందుకు ఆయన పర్యావరణ మార్గం ఎంచుకున్నారు. ఇప్పుడు రాజకీయ శత్రువుగా, పాలనాపరమైన ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, లోకేష్ కూడా ఉన్నాడు. లోకేష్ కూడా ఒకటి రెండు సార్లు అక్కడికి వెళ్ళటం మనం చూసాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ డి అంటే డి అని నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోనే తలపడతానని, అది కూడా ఆ మెసేజ్ కూడా కింద నుంచి కాకుండా ఆకాశం నుంచి కూడా ఇస్తున్నారు. ఆకాశం నుంచి ఏరియల్ సర్వేలు, మ్యాప్స్ ఇట్లాంటివి బ్రాడ్ వ్యూ ఇస్తాయి. గూగుల్ కాలంలో ప్రతిదానికి సెల్ ఫోన్లో కూడా అవన్నీ ఫిక్స్ చేసి కరెక్ట్గా సరిహద్దులు పెడితే మనకు అదే వస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఒకటి పర్యావరణము, రెండోది రాజకీయ రణము, రెండు మేళవిస్తున్నారు అనేది అనిపిస్తుంది. మూడో, తిరుపతి మీద చంద్రబాబు నాయుడు సొంత జిల్లా, అంటే అవిభక్త చిత్తూరు జిల్లా అనుకుంటే దాని మీద ఫోకస్ చేసి అక్కడికి వెళ్ళటం అన్నది కూడా వ్యూహాత్మకమైన నిర్ణయమే. ఇంకా నాలుగవది, పెద్దిరెడ్డి ఆ భూమిని తీసుకున్నా లేదా దాని మీద కేసులు కూడా నడుస్తున్నాయి.
అవును
ఆ కోర్టులో కూడా ఆ కేసులు ఉన్నాయి, ఆయన ఏదో తాత్కాలిక ఉపశమనం పొందినట్టుగా ఉన్నారు. అందుకని భూముల ఆక్రమణ అన్న అంశం కాకుండా అడవులు పర్యావరణం అన్నదాన్ని ఈ జనసేనాని తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఐరానికల్ థింగ్ ఏమంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కేసు, మొదటి అలజడి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీదే.
అవును
అక్కడ కార్యాలయం తగలబడితే అక్కడ ఫైల్ అయ్యాయి, చాలా భూములు తీసుకున్నారు, అది ఇది అన్నారు. ఏడాదిన్నర అయింది, ఇప్పటివరకు నిర్దిష్టంగా అది ఏమేమి నడిచింది, ఆయన యొక్క ఆక్రమణలు అక్రమాలు ఏంటి ఏమీ బయటపెట్టింది లేదు. మరి భూమి మీద దొరకనివి పైనుంచి చూసినప్పుడు పవన్ కళ్యాణ్కి అదనంగా ఏమన్నా కనపడి ఆయన కనుక నిజంగా చర్య తీసుకుంటే మటుకు జనం హర్షిస్తారు. ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా చర్యలు తీసుకోగలిగితే. ఎందుకంటే వ్యవసాయ కార్మిక సంఘం అలాగే సిపిఎం సిపిఐ వాళ్ళు చాలా వినతి పత్రాలు కూడా సమర్పించారు, ఫలానా ఫలానా భూములు ఆక్రమించారు, లేదా ఫలానా చోట్ల చెయ్యండి అని. అలాగే పోలీస్ అధికారులు కూడా కొన్ని వివరాలు చెప్పారు, I mean forest అధికారులు కూడా. మరి చూద్దాం ఫాలోఅప్ ఏముంటుంది.
సార్.
బట్ పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ 02 అలాగే 20కు ఆయన చిత్తూరు జిల్లాను శేషాచలం అడవులను ఎంచుకున్నారు. ఇంక ఇందులో రెండో మాట లేదు. అది అమరావతి మంగళగిరి టు ఇక్కడ శేషాచలం పవన్ కళ్యాణ్ క్యాంప్ మారింది. ఇంకా ఆయన రాబోయే రోజుల్లో, ఎందుకంటే శేషాచలం అడవులు ఇక్కడ పర్యావరణము, ఇదేది సనాతన ధర్మం రెండు కలిసి వస్తున్నాయి ఆయనకు. ఈ రెండింటిని కూడా కలిపి ఆయన వ్యూహాత్మకంగానే అడుగులు వేయబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో అందుకే హిందూ ధర్మ సంరక్షణ బోర్డు అనేది కూడా ఒకటి పెట్టారు. కాబట్టి మీరు మళ్ళీ అంటే నేను చాలాసార్లు వర్మ ఊహాగానాలు సిద్ధాంతాల కంటే ప్రాక్టికల్గా మన ముందు జరిగేవి చెప్తుంటాను, మీకు కూడా తెలుసు అది. మీరు పవన్ కళ్యాణ్ కొంచెం వెనక్కి గనక చేస్తే గనక ఆయన లడ్డు వివాదం వచ్చినప్పుడు స్వామిగారి దుస్తులు వేసుకొని తిరుపతికి వెళ్ళి పెద్ద యాత్ర జరిపి ఎన్నికల తర్వాత ఆయన తీసుకున్న ప్రధానమైన యాక్టివిటీ అదే. కాబట్టి ఖచ్చితంగా తిరుపతిని, చిత్తూరు జిల్లాను పవన్ కళ్యాణ్ కార్యక్షేత్రంగా, భక్తన సనాతన క్షేత్రంగా మార్చుకునే ప్రయత్నం కూడా ఇందులో దాగి ఉంది. ఎందుకైతే మీ ప్రజల భూములు, ప్రజల అడవులు, ప్రజల ఆస్తులు కాపాడబడితే చాలా మంచిది.
Sir
తొందరగా చేస్తే మంచిది, అది రాజకీయ వివాదం కంటే.
సార్ సార్ పిఎం సీఎంలను తీసేసే చట్టం, ప్రతిపక్షాలు బహిష్కరణ.
పెద్దదండి ఇది. వాస్తవంగా ఇంతకుముందు కూడా మనం మాట్లాడాము, రేపు డిసెంబర్ 1 నుంచి లోక్సభ మళ్ళీ సమావేశం అవుతున్న సమయంలో దీనికి ప్రాధాన్యత పెరిగింది. ఈ రాజ్యాంగ సవరణ చట్టం చాలా అకస్మాత్తుగా తీసుకొచ్చారు. ఎవరైనా సరే 30